నమస్తే, welcome to Agmarks. ఆంధ్రప్రదేశ్లోని కూరగాయల ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. ఎస్, పెద్ద ఉల్లిపాయ హోల్సేల్ పంతొమ్మిది, రిటైల్ ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు మధ్యలో ఉంది. ఇక చిన్న ఉల్లిపాయ హోల్సేల్ నలభై ఆరు, రిటైల్ వచ్చేసి యాభై మూడు నుండి యాభై ఎనిమిది మధ్యలో. టమాటా హోల్సేల్ పదిహేను రూపాయలు అయితే రిటైల్ పదిహేను నుండి పంతొమ్మిది. పచ్చిమిర్చి హోల్సేల్ నలభై, రిటైల్ నలభై ఆరు నుండి యాభై ఒకటి. ఇక బీట్రూట్ హోల్సేల్ ధర ఇరవై ఐదు అయితే రిటైల్ ఇరవై తొమ్మిది నుండి ముప్పై రెండు రూపాయల మధ్యలో ఉంది. బంగాళాదుంప హోల్సేల్ ముప్పై రూపాయలైతే రిటైల్ ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది మధ్యలో ఉంది. ఇక పచ్చి అరటి హోల్సేల్ ఎనిమిది రూపాయలైతే రిటైల్ తొమ్మిది నుండి పది రూపాయల మధ్యలో ఉంది. తోటకూర హోల్సేల్ పది రూపాయలైతే రిటైల్ పన్నెండు నుండి పదమూడు రూపాయల మధ్యలో ఉండగా, ఉసిరికాయ హోల్సేల్ ధర అరవై, రిటైల్ అరవై తొమ్మిది నుండి డెబ్బై ఆరు మధ్యలో ఉంది. ఇక బూడిద గుమ్మడి హోల్సేల్ ధర ఇరవై ఒకటి, రిటైల్ ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు మధ్యలో ఉండగా, బేబీ కార్న్ హోల్సేల్ ధర యాభై నాలుగు, రిటైల్ అరవై రెండు నుండి అరవై తొమ్మిది. అరటి పువ్వు హోల్సేల్ ఇరవై అయితే రిటైల్ ఇరవై మూడు నుండి ఇరవై ఐదు. క్యాప్సికమ్ హోల్సేల్ యాభై అయితే రిటైల్ యాభై ఎనిమిది నుండి అరవై నాలుగు. కాకరకాయ హోల్సేల్ ముప్పై ఎనిమిది అయితే రిటైల్ నలభై నాలుగు నుండి నలభై ఎనిమిది మధ్యలో ఉంది. బటర్ బీన్స్ హోల్సేల్ నలభై ఏడు అయితే రిటైల్ యాభై నాలుగు నుండి అరవై మధ్యలో ఉండగా, చిక్కుడుకాయ హోల్సేల్ ముప్పై రెండు, రిటైల్ ముప్పై ఏడు నుండి నలభై ఒకటి. క్యాబేజీ హోల్సేల్ ఇరవై అయితే రిటైల్ ఇరవై మూడు నుండి ఇరవై ఐదు. క్యారెట్ హోల్సేల్ ముప్పై ఐదు అయితే రిటైల్ నలభై నుండి నలభై నాలుగు. ఇక కాలీఫ్లవర్ హోల్సేల్ ధర ఇరవై తొమ్మిది అయితే రిటైల్ ముప్పై మూడు నుండి ముప్పై ఏడు రూపాయల మధ్యలో ఉంది. గోరు చిక్కుడు హోల్సేల్ నలభై ఒక్క రూపాయలు అయితే రిటైల్ నలభై ఏడు నుండి యాభై రెండు మధ్యలో ఉంది. ఇక కొబ్బరి హోల్సేల్ అరవై ఐదు అయితే రిటైల్ డెబ్బై ఐదు నుండి ఎనభై మూడు మధ్య. చామదుంప ఆకులు హోల్సేల్ పదమూడు అయితే రిటైల్ పదిహేను నుండి పదిహేడు. ఇక చామదుంప హోల్సేల్ ముప్పై రూపాయలు, రిటైల్ ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది. ఇక కొత్తిమీర హోల్సేల్ ధర పద్నాలుగు రూపాయలు అయితే రిటైల్ పదహారు నుండి పద్దెనిమిది రూపాయల మధ్యలో ఉంది. ఇక మొక్కజొన్న హోల్సేల్ ముప్పై ఆరు అయితే రిటైల్ నలభై ఒకటి నుండి నలభై ఆరు. దోసకాయ హోల్సేల్ ఇరవై ఆరు, రిటైల్ ముప్పై నుండి ముప్పై మూడు. ఇక కరివేపాకు హోల్సేల్ ఇరవై ఎనిమిది అయితే రిటైల్ ముప్పై రెండు నుండి ముప్పై ఆరు మధ్యలో ఉండగా, సోయా ఆకులు హోల్సేల్ పదకొండు రూపాయలు, రిటైల్ పదమూడు నుండి పద్నాలుగు. ఇక మునగకాయ హోల్సేల్ యాభై అయితే రిటైల్ యాభై ఎనిమిది నుండి అరవై నాలుగు మధ్యలో ఉంది. ఇక వంకాయ హోల్సేల్ ముప్పై ఎనిమిది, రిటైల్ నలభై నాలుగు నుండి నలభై ఎనిమిది. పెద్ద వంకాయ హోల్సేల్ ముప్పై ఆరు అయితే రిటైల్ నలభై ఒకటి నుండి నలభై ఆరు. కంద హోల్సేల్ నలభై ఒకటి అయితే రిటైల్లో నలభై ఏడు నుండి యాభై రెండు. మెంతి ఆకులు హోల్సేల్ పది రూపాయలు అయితే రిటైల్లో పన్నెండు నుండి పదమూడు రూపాయలు. ఇక ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్ యాభై నాలుగు అయితే రిటైల్ అరవై రెండు నుండి అరవై తొమ్మిది రూపాయల మధ్యలో ఉంది. ఇక వెల్లుల్లి హోల్సేల్ తొంభై ఒకటి అయితే రిటైల్ నూట ఐదు నుండి నూట పదహారు రూపాయలు. ఇక అల్లం హోల్సేల్ అరవై ఆరు అయితే రిటైల్ డెబ్బై ఆరు నుండి ఎనభై నాలుగు. ఇక పచ్చి ఉల్లిపాయ హోల్సేల్ ముప్పై తొమ్మిది అయితే రిటైల్ నలభై ఐదు నుండి యాభై రూపాయలు. ఇక పచ్చి బఠానీ హోల్సేల్ యాభై రూపాయలు అయితే రిటైల్ యాభై ఎనిమిది నుండి అరవై నాలుగు. ఇక దొండకాయ హోల్సేల్ ముప్పై మూడు రూపాయలు అయితే రిటైల్లో ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు రూపాయల మధ్యలో ఉంది. ఇక నిమ్మ హోల్సేల్ యాభై తొమ్మిది అయితే రిటైల్ అరవై ఎనిమిది నుండి డెబ్బై ఐదు. పచ్చి మామిడి హోల్సేల్ నలభై రెండు అయితే రిటైల్ నలభై ఎనిమిది నుండి యాభై మూడు. పుదీనా హోల్సేల్ ఐదు రూపాయలు అయితే రిటైల్ ఆరు రూపాయలు. ఇక మష్రూమ్ హోల్సేల్ తొంభై ఆరు అయితే రిటైల్ నూట పది నుండి నూట ఇరవై రెండు రూపాయలు. ఇక ఆవాల ఆకులు హోల్సేల్ పన్నెండు అయితే రిటైల్ పద్నాలుగు నుండి పదిహేను రూపాయలు. ఇక బెండకాయ హోల్సేల్ ముప్పై మూడు, రిటైల్ ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు. ఇక గుమ్మడి హోల్సేల్ పంతొమ్మిది రూపాయలు అయితే రిటైల్లో ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు మధ్య ఉంది. ఇక ముల్లంగి హోల్సేల్ ఇరవై ఎనిమిది అయితే రిటైల్లో ముప్పై రెండు నుండి ముప్పై ఆరు. బీరకాయ హోల్సేల్ ముప్పై ఐదు అయితే రిటైల్లో నలభై నుండి నలభై నాలుగు. ఇక శాలెట్ ఉల్లిపాయ హోల్సేల్ ముప్పై ఒక్క రూపాయలు అయితే రిటైల్లో ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది రూపాయల మధ్యలో ఉంది. ఇక పొట్లకాయ హోల్సేల్ ముప్పై ఒకటి అయితే రిటైల్లో ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది. గోంగూర హోల్సేల్ పది రూపాయలు అయితే రిటైల్లో పన్నెండు నుండి పదమూడు రూపాయలు. ఇక పాలకూర హోల్సేల్ పదహారు రూపాయలు అయితే రిటైల్లో పద్దెనిమిది నుండి ఇరవై రూపాయలు. ఇక చిలగడదుంప హోల్సేల్ యాభై తొమ్మిది అయితే రిటైల్లో అరవై ఎనిమిది నుండి డెబ్బై ఐదు రూపాయల మధ్యలో ఉంది. ఇవి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూరగాయల ధరలు ఈ విధంగా ఉన్నాయి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.